జాడం మైక్రోబయల్ సొల్యూషన్ అనేది, అంటే సూక్ష్మజీవుల ద్రావణం అనేది ఒకటి ఉంటుంది. ఆ ద్రావణాన్ని తయారు చేసుకోవడానికి ఏంటంటే, ఇగో ఈ లీఫీ మోల్డ్ ఉంది కదండి, ఇది ఉపయోగపడుతుంది. ఇది మాత్రం కలెక్ట్ చేసుకొని లీఫీ మోల్డ్ సాయిల్ని దీంట్లో బియ్యం కడిగిన నీళ్లు కానీ లేదా ఆలుగడ్డలు, ఉడకబెట్టిన ఆలుగడ్డలతోటి కనుక పిసికేసేస్తే ఇది ఒకటే రెండు రోజుల్లో ఇది తయారైపోతుంది. దీన్ని మళ్ళీ విస్తృతపరిచి దాన్ని మనము మొక్కలకు పొలానికి ఇచ్చుకోవటం అనేది ఉంటుంది. ఈ జాడం విధానం లోపల ఈ మైక్రోబయల్ సాయిల్ అనేది ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఈ పీజీపీఆర్లో కూడా ఈ మైక్రోబయల్ ఈ లీఫీ మోల్డ్ని మనం ఇన్కల్కేట్ చేస్తున్నాం. ఈ లీఫీ మోల్డ్ అనేది ఇప్పుడు మనము ఆకులు, కర్ర పుల్లలు ఇవన్నీ కంపోస్ట్ చేసేటప్పుడు ఏర్పడుతుందండి. తయారయ్యి దీన్ని ఇదే మోల్డే ఈ సూక్ష్మజీవులు దీన్ని డీకంపోజ్ చేస్తుంటాయి. ఈ డీకంపోజ్ చేసే పిట్స్ దగ్గర మనకు ఇది దొరుకుతుంది. ఇంతంత దొరికితే చాలు, దీన్ని ఎంతైనా మనం వృద్ధి చేసుకోవచ్చు. దీనికోసము పెద్దగా ఇది చేసే పెద్ద శ్రమ పడేది లేదు. ఎక్కడ పడితే అక్కడ మనకు పొలాల్లో, అంటే మన గడ్డి గాదము కర్ర ఇది వేసిన దగ్గర, చెత్త చెదారం వేసిన దగ్గర డీకంపోజ్ అయ్యే మ్యాటర్ లోపల ఇది ఉంటుంది. అంటే వృక్ష సంబంధమైన ఏ వేసినా కానీ అక్కడ డీకంపోజ్ అయ్యే దగ్గర ఇది మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇది చేసుకుంటే ఒకసారి తీసుకొని పోయి పక్కన కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు దీంట్లో నేను కొద్ది మొత్తమే వాడతాను, మిగతాదంతా ఒక కవర్లో పెట్టి పెట్టుకుంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంకోటి తయారు చేసుకునేటప్పుడు మళ్ళీ వాడుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే దీంట్లో చాలా అంటే కోటాను కోట్ల సూక్ష్మజీవులు దీంట్లో మనకు కరిసి కనపడతాయి. ఈ లీఫీ మోల్డ్ సాయిల్ని కలెక్ట్ చేసుకోవటం కానీ దీన్ని తయారు చేసుకోవటం కానీ చాలా సులభమైన పని. అంటే ఇది ఇది తయారు చేసుకొని ఈ లీఫీ మోల్డ్ తయారు చేసుకొని ఈ మైక్రోబయల్ సొల్యూషన్తో పాటు జాడం వెట్టింగ్ ఏజెంట్, జాడం సల్ఫర్ను కనుక వాడినట్టయితే మన పొలాల్లో ఉండే మన వ్యవసాయానికి సంబంధించి చాలా ఖర్చును తగ్గించుకోవచ్చు. మాస్టర్ యాంగ్సాంగ్ షో రూపొందించిన ఈ పద్ధతి ఇప్పుడు ameyakrishi Vikasa kendram కూడా.